తరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలంలోని స్థానిక మండల విద్యా వనరుల కేంద్రం నిరుపయోగంగా ఉండడంతో అసాంఘికంగా కార్యక్రమాలకు మందుబాబులకు అడ్డాగా మారింది. పూర్తి వివరాల్లోకి వెళితే దంతాలపల్లి గ్రామాన్ని మండల కేంద్రముగా ఏర్పాటు చేసిన తరువాత లక్షల రూపాయలను వెచ్చించి పట్టణ కేంద్రంలో మండల విద్యాశాఖ అధికారి కొరకు కార్యాలయాన్ని ఏర్పాటు చేయగా మండల విద్యాశాఖ అధికారి కార్యాలయాన్ని ఉపయోగించుకోకపోవడంతో మందుబాబులకు అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారడంతో పాటు చెత్త చెదారంతో నిండి ఉందని పలువురు స్థానిక ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి వృధాగా ఉన్న మండల విద్యా వనరుల కార్యాలయాన్ని వినియోగంలోనికి తీసుకురావాలని కోరుచున్నారు.